సమావేశాలు పెట్టాం, అధిష్టాన వర్గం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. గత సంవత్సర కాలంగా కూడా జిల్లా పార్టీకి, అదేవిధంగా రాష్ట్ర పార్టీకి, గౌరవ ఎంపీ గారికి అందరికీ చెప్పాం. ఎవరికి చెప్పినా కూడా మరి దీన్ని చక్కదిద్దే పరిస్థితి అయితే ఏం కనపడని పక్షంలో మేము తప్పని పరిస్థితుల్లో ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ జరగబోతుంది. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కాపాడుకోవాలా, ఏ వ్యక్తిది కాదు తెలుగుదేశం. తెలుగుదేశం ఒక బలమైనటువంటి నియోజకవర్గంలో కేడర్ ఉంది, నాయకత్వం ఉంది. ఈ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి అన్యాయం జరుగుతుంటే చూడలేక మేము మేము అలాంటి పెద్దలు మాకు అందరికీ ఇక్కడున్న సీనియర్ నాయకులందరం కూడా అరవై అరవై ఐదు ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళు ఉన్నాం. పన్నెండు పదమూడు ఎలక్షన్స్లో పనిచేసాం. అయినా కూడా దీన్ని చక్కదిద్దండి, ఇక ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పడుతుంది. ప్రతి గ్రామంలో ఉంది, ఇదేదో ఒక గ్రామం కాదు, ప్రతి గ్రామంలో గ్రూపులు, కొంతమంది ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అటు నుంచి వచ్చిన వాళ్ళు దోచుకోవటం, ఈ కార్యక్రమాలన్నీ జరిగి పార్టీకి నిజంగా పార్టీకి అభిమానించి పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా ఈ రోజున చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. పర్చూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కష్టపడి పనిచేసేటువంటి సీనియర్ నాయకులు, మాలాగానే కార్యకర్తలు కూడా ఉన్నారు. గ్రామాల్లో సర్పంచులు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ మండల పార్టీ అధ్యక్షులు అందరూ ఈ యొక్క శాసనసభ్యునికి చేసేటువంటి పనులకు వ్యతిరేకంగా మరి ఈ రోజున మేము గతంలో దాదాపు ఇది ఒక నాలుగు
అనే ఉద్దేశంతో మాకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని గత రెండు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి, బాపట్ల పార్లమెంటరీ ఇన్ఛార్జి గారు శ్రీమతి పరిటాల సునీత గారి దృష్టికి, రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో పర్చూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నష్టపోయే పరిస్థితులు ఏర్పడిన పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత సీనియర్ పార్టీ నాయకులుగా మా అందరి మీద ఉందనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం బాగుపడాలనే ఉద్దేశంతో తెలుగుదేశం నాయకులు.
ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ఫస్ట్ వచ్చినప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి, ఆ తర్వాత ఆయన గెలిచిన తర్వాత మరి పార్టీ క్యాడర్ని అందరినీ దూరంగా పెట్టి, పార్టీ కోసం పనిచేసే వాళ్ళందరినీ దూరంగా పెట్టి, కొంతమంది తన సొంత వ్యక్తులు, బినామీలు ఇలాంటి వాళ్ళతోటి ఇక్కడ ఈ నియోజకవర్గంలో పనులు చేసుకోవటం, తన సొంత దీన్ని ఒక వ్యాపార పక్కీలో కార్యక్రమాలు చేయటం, దీనివలన కింద ఉన్నటువంటి పార్టీ పార్టీ క్యాడర్ కూడా దెబ్బతిని ఈరోజు ఎలక్షన్లలో కూడా రేపు పనిచేయాలంటే పనిచేసేటటువంటి క్యాడర్ లేని పరిస్థితికి దాపురించింది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని
పక్కన వేసేవాళ్ళని, లంచాలు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళని మాత్రమే ఎంకరేజ్ చేసుకుని అట్లాంటి లుచ్చా బ్యాచ్ని పక్కన పెట్టుకున్నాడు. ఆ లుచ్చా బ్యాచ్కి లుచ్చా వాడే అవసరం. వాస్తవంగా అనకూడదు ఈ మాటలు, తప్పనిసరి అంటున్నాను. ఇట్లాంటి లుచ్చా కానీ ఇక్కడికి వస్తే మాత్రం రా వచ్చే ప్రసక్తే లేదు. ఇక అతను ఎమ్మెల్యే పరిస్థితి లేదు. నాకు తెలిసి నైంటీ ఫైవ్ పర్సెంట్ టికెట్ రాదు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే. ఒకవేళ వస్తే కనుక అతను ఏ విధంగా గెలుస్తాడు, ఎట్లా అతను బట్టలాగి పడతాడు, మేము కూడా మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ యొక్క మాటలు మొత్తం మీరు దాకా మీతో పాటు ప్రతి వంద మందికి కూడా.
మనకి ఎన్ని అనుకున్నా కాదనుకున్నా వెంకటేశ్వరరావు గారు, గాదెంకటరెడ్డి గారు, లక్ష్మీ పద్మావతి గారు తెలుగుదేశం పార్టీకి కానీ సహకరిస్తే పద్నా పదివేల ఏడు వందల ముప్పై ఓట్లతో గెలిచాం మనం. ఏది పదిహేడు అధికారం లేని సమయంలో అది అందరూ గుర్తుంచుకోవాలి. సరే, ఆయన ఆయన పార్టీలు వేరు, ఆయన సిద్ధాంతాల కోసం మేమందరం తెలుగుదేశం పార్టీని వీడి పోయేవాళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే ఆయన ఏమంటున్నారో వాళ్ళందరూ వెళ్ళి కలిసి రావడం కూడా జరిగింది. మేము వెళ్ళాలా, మేము తెలుగుదేశంలోనే ఉన్నాం. ఎందుకంటే పదేళ్ళు పదేళ్ళు
మొన్న ఈ మధ్య మార్చులో ముగిస్తా. మొన్న ఈ మధ్య ఆయన బర్త్డే. బర్త్డే అంటే అభిమానంగా రావాలి, ప్రేమతో రావాలి, పండో ఫలమో మనం తీసుకెళ్ళేవాలి, వారి ఇచ్చింది తీసుకొని రావాలి. అలా కాదు, ఒక పది మందికి.
మా చేతి నా చేతి మీదుగా లేకపోతే మా ఎంపీపీ చేతి మీదుగా ఒక్క రేషన్ కార్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక లోన్ కానీ మా చేతి మీదుగా మేము ఇచ్చింది లేదు. మొత్తం కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళలో పంచుకోవడమే. ఇందాక రఫీ బాయ్ చెప్పాడు ఒక మాట, మూడు మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత నేనేమి చేయలేకపోతున్నానని బాధపడి మా ఎంపీపీ గారు ఒకసారి మండల సమావేశంలోనే మూడు సంవత్సరాలు ముగ్గురికి పెన్షన్ కూడా ఇప్పించలేదు. దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు నాకు ఈ పదవి అవసరమా, నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి బయటకు వచ్చినప్పుడు మేము బతిలాడి అది పద్ధతి కాదు, నువ్వు పార్టీ పరువు పదాన్ని.
ఆత్మ పరిశీలన కాదు, శీల పరీక్షకు కూడా మనం కోల్పోయిన వ్యక్తివి నువ్వు, ఇది కాదా అవునా అని చెప్పేసి ఆయన గుండె మీద చేసుకొని శీల పరీక్షకు సిద్ధంగా రమ్మను అని ఈ సభాముఖంగా నేను సవాలు విసురుతా ఉన్నా మన పెద్దల సమక్షంలో అని చెప్పేసి ఒక్కసారి మీ అందరి తరఫున కూడా వారు ఎక్కడున్నా కూడా శీల పరీక్షకు సిద్ధంగా ఉండాలి. ఈరోజు చేతనైతే అయితే ఒక్కడు మాత్రం నిజం చెప్పాడు పర్సెంట్ అనుకూలం అన్నారు, అంటే పదిహేడు పర్సెంట్ వ్యతిరేకం. కానీ ఆయన కొన్నది పదిహేడు పర్సెంట్ ఎనభై మూడుని అటు ఇటు ఇటు చేశాడని చెప్పేసి మీకు నేను తెలియజేసుకుంటున్నాను నా సోదరులారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.